అందరికీ నమస్కారం అండి. నేను ఇందుకూరుపేట ఎంపీడీఓని మాట్లాడుతున్నాను. సో ఎలక్షన్ స్టార్ట్ అయ్యడం వల్ల ఇప్పుడు ప్రజెంట్ మేము మండల్ నోడల్ అధికారి కూడా ఎలక్షన్ రిలేటెడ్ అంటే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి మేము ఎంసీసీ ఆఫీసర్ అండి, నోడల్ ఆఫీసర్ అవుతాం. ఇప్పుడు ఈ యొక్క కాన్ఫరెన్స్ మేము తీసుకోవడం మెయిన్ ముఖ్య కారణం ఏంటి అని అంటే, ఏది ఎంసీసీ వైలేషన్స్ కిందకు వస్తుంది, ఏది వైలేషన్ కిందకి రాదు. ఇది ప్రజలకిను మన మీడియా వాళ్ళకిను క్లారిటీగా మనం తెలియజేయాల్సిందిగా మనం పెట్టుకున్న కాన్ఫరెన్స్ ఇది. ఇందులో ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, ఈ శిలాఫలకాలు, that means construction flex ఏవైతే బిఫోర్ ఎలక్షన్స్ ఎరెక్ట్ అయి ఉంటాయి, అంటే ఫర్ సపోజ్ ఒక బిల్డింగ్ అయింది, ఒక బిల్డింగ్ మనం కన్స్ట్రక్షన్ పూర్తయింది, దాన్ని ఎవరో కన్సర్న్ పొలిటికల్ పర్సన్ వచ్చేసి దాన్ని ఇనాగ్రేషన్ చేసి ఆ కన్స్ట్రక్షన్ ఫ్లేక్ ఓపెన్ చేశారనుకుందాం. సో ఇది బిఫోర్ కోడ్ అవ్వడం వలన దాన్ని క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు అని అంటే అది ఎలక్షన్ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి వైలేషన్ కాదు, ఉల్లంఘించింది కాదు. సో ఫస్ట్ థింగ్ అది. అండ్ మన డిస్ట్రిక్ట్లో మనం స్పెషల్గా తీసుకున్న కేర్ ఏంటి అని అంటే, ఎక్కడైనా కన్స్ట్రక్షన్ ఫ్లేక్స్లో ఫొటోస్ ఉంటే, సో కొత్తగా వచ్చిన కన్స్ట్రక్షన్ ప్లేస్కి ఫొటోస్ పెట్టాం, పొలిటికల్ ఫొటోస్, ఆ పొలిటీషియన్ ఫొటోస్. సో ఆ ఒక్క పొలిటీషియన్ ఫొటోస్ కనబడకుండా మనం మాస్క్ చేసాం. ఇంకా కొన్ని ప్లేసెస్లో ప్రోయాక్టివ్గా మనం వాళ్ళు ఏం చేసామంటే చాలా వరకు కన్స్ట్రక్షన్ ప్లేసెస్ సున్నం కూడా కొట్టించేసాం ఎక్కడైతే ఫోటోలు ఉన్నా. ఇలా మనం యాక్షన్ తీసుకోవడం జరిగింది. యాక్చువల్గా అయితే ఇవి ఎక్కడైనా కనిపించినా కూడా అది వైలేషన్ కిందకి రాదు, ఏవైతే ముందు ఓపెన్ అయినాయి. నెంబర్ 2, ఈ వాటర్ ట్యాంక్స్ ఉంటాయి, ఓవర్ హెడ్ ట్యాంక్స్ ఉంటాయి కదా, వీటి మీద కొన్ని మండలాల్లో రిపోర్ట్ అయిన ఇష్యూ ఏంటి అని అంటే, ఈ పార్టీ కలర్లకి సిమిలర్గా ఉన్నాయి అనేది ఒక అలిగేషన్. కానీ దీని మీద ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్కి రిలేటెడ్ ఒక జియో ఉందండి. వాళ్ళు నిర్దేశించిన కలర్ల ప్రకారం వాళ్ళు పెట్టారే తప్పనించి అది వైలేషన్ కిందకి రాదు. నెక్స్ట్, ఇళ్ళ ప్రాంతాల్లో వాళ్ళ ఇంటికి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ ఇంటి ప్రహరీ లోపల వాళ్ళని ఏదైనా పెట్టుకుంటే, బయటికి కనిపించిన విధంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరికైనా సపోర్ట్ చేసుకుని వాళ్ళ ఇంట్లో ఏదైనా పెట్టుకుంటే అది వైలేషన్ కిందకి రాదు. ప్రజలకు కనపడే విధంగా అందరినీ ప్రొవోకింగ్గా అంటే వాళ్ళని రెచ్చగొట్టే విధంగా ఫ్లాగులు కానీ పోస్టర్లు కానీ పెట్టుకోవడం తప్పు. పోస్టర్లు బ్యానర్లు ఏవైతే కన్సర్న్డ్ పార్టీ పర్మిషన్ తీసుకుంటే ఆ కన్సర్న్డ్ బ్యానర్ పోస్టర్ బయట పెట్టుకోవచ్చు. ఆ పెట్టిన పోస్టర్ కూడా పర్మిషన్ ఇచ్చేది ఆర్ఓ గారు.
పూర్తిగా ఖండిస్తున్నారు మేడం.
ఖండిస్తున్నామండి. ఇప్పుడు ఒక బ్యానర్ ఉందనుకోండి, ఒక ప్లేస్లో బ్యానర్ ఉంది, ఆ బ్యానర్కి అటాచ్డ్గా ఒక పేపర్ వస్తుందండి, A4 sheet paper పెట్టింటారు, వాళ్ళకి వచ్చిన పర్మిషన్ లెటర్ అక్కడ అతికించాలి. అలా జరిగితేనే వాళ్ళకి పర్మిషన్స్ ఉన్నాయి. ఇంకేవి మన మండలంలో కూడా జరగట్లేదు, జరగని విధంగా మనం ప్లాన్ చేసుకున్నాం, చేస్తున్నాం.
అవును,
సో ఈ పర్టికులర్ మీడియా కాన్ఫరెన్స్ ప్రకారం చెప్పడం ఏంటి అని అంటే, అలానే మన మండలం జరిగిపిస్తున్నాం. ఇప్పటి వరకు ఏ ఇష్యూస్ రాకుండా మనం మేనేజ్ చేసాం. ఇన్ కేస్ ఏమైనా ఇష్యూస్ వచ్చినా సరే మీ యొక్క సహాయ సహకారం మాకు కావాలి. ఇన్ టైంలో మాకు రిపోర్ట్ చేయండి.
పూర్తి.
పర్సనల్గా ఎంపీడీఓ ఆఫీస్కి నా నెంబర్కి మెసేజ్ చేయండి ఏమన్నా ఉంటే, మేమే ఇమీడియట్ యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద ఎటువంటి ఉల్లంఘన ఉంటే వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకొని రిపోర్ట్ రాస్తాం, మా సైడ్ నుంచి యాక్షన్ జరుగుతుంది. అదొక విషయం. నెక్స్ట్, చేయకూడని విషయాలు, ఎవరైనా పార్టీ రిలేటెడ్ వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు అయితే పార్టీ రిలేటెడ్ వాళ్ళతో తిరగకూడదు. వాళ్ళకి సపోర్టివ్గా మేము వీళ్ళకే ఓటేస్తాం, వీళ్ళకే మేము సపోర్ట్ అన్నట్టు చెప్పకూడదు, తిరగకూడదు. అదొక విషయం. నెక్స్ట్ ఇప్పుడు పార్ట్ బిల్స్ ఏవైతే ఆల్రెడీ అయిపోయి ఉంటాయో, వర్క్స్ సీసీ రోడ్ ఇలాంటివి ఏమైనా జరిగిందనుకోండి, ఆల్రెడీ పార్ట్ బిల్స్ ఇష్యూ చేసి రెజల్యూషన్ ఆల్రెడీ పాస్ అయిపోయి వర్క్ ఆర్డర్ అన్నీ ఉన్న వాటికి ఒక చిన్న బిల్ ఆల్రెడీ అయిపోయిన వర్క్స్ కంటిన్యూ చేయొచ్చు. అంటే ఆల్రెడీ స్టార్టెడ్ వర్క్స్ కంటిన్యూ చేయొచ్చు. కానీ కోడ్ వచ్చిన తర్వాత కొత్త వర్క్స్ ఏవి జరగకూడదు.
కోడ్ వచ్చిన తర్వాత పూర్తిగా ఆపేసేయాలి.
పూర్తిగా ఆపేసారు, కొత్త వర్క్ స్టార్ట్ చేయకూడదు. ఆల్రెడీ జరిగే వర్క్స్ అయితే చేసుకోవచ్చు. అదే అండి మన సైడ్ నుంచి. మీకు ఇంకేమన్నా డౌట్స్ కానీ ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే అడగచ్చండి.
ఇంకేం క్వశ్చన్స్ చేయాలి?
Okay, thank you.
Thank you.